కోపం వచ్చేలాగా చేశాను, దానికి సారీ అని చెప్పేసి ధనుష్ కి స్టేజ్ పైనే ఆ రోజు అప్పుడు చెప్పడం జరిగింది. స్టేజ్ పైనే ఆ రోజు అప్పుడు చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఈ వీళ్ళకి మధ్య వివాదం అనేది ఉండింది, అలా ఉండిపోయింది అని చెప్పేసి అంతా అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు అందరూ కూడా మద్దతు తెలపడం, హీరోయిన్స్ అందరూ కూడా నయనతారకు మద్దతు తెలపడం, హీరోస్ ఎవరు కూడా రియాక్ట్ అవ్వకపోవడం, ఈవెన్ అటు ధనుష్ వైపు ఎవరు రియాక్ట్ అవ్వకపోవడం, బట్ ధనుష్ తో యాక్ట్ చేసిన హీరోయిన్స్ అందరూ నయనతారకి సపోర్ట్ చేస్తూ లైక్స్ కొట్టి వాళ్ళు కామెంట్స్ చేయడం కూడా ఇప్పుడు సో నిజంగా ఇది పెద్దలంతా కూర్చుని దీనికి సంబంధించిన రాజీ అనేది చేసేలాగా వాళ్ళు డిస్కషన్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి మనకైతే కొంచెం అప్డేట్స్ తెలుస్తూ ఉన్నాయి. సో ఇది ఇలానే కంటిన్యూ అవుతుందా? సో స్ట్రీమింగ్ అవుతున్న ఆ డాక్యుమెంటరీ నుంచి ఆ క్లిప్స్ తొలగిస్తారా, లేదంటే ఈవెన్ ఇప్పుడు ధనుష్ బహిరంగంగా నయనతార లేక అలా పెట్టిన తర్వాత ధనుష్ డిఫమేషన్ కేసు కూడా వేయడానికి 100 కోట్లు డిఫమేషన్ వేయడానికి కూడా రెడీ అవుతున్నారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఈ కోణంలో వాళ్ళు డిఫమేషన్ వేస్తూ ముందుకు వెళ్లే ఛాన్సెస్ కూడా ఉన్నాయా? ఈ క్లిప్స్ కి సంబంధించి 10 crores demand చేసే ఛాన్సెస్ ఉన్నాయా? సో ఈ రోజు ఈవెన్ నయనతార బర్త్డే సందర్భంగా తన కొత్త మూవీ టీజర్ కూడా రిలీజ్ చేశారు. రక్కయ్య అని మూవీ టీజర్ టైటిల్ రిలీజ్ చేశారు. తను she declares war అని చెప్పేసి తను పోస్ట్ పెట్టడం జరిగింది. సో కత్తితో ఉన్న ఫోటోని, సో ఇది తను డెఫినెట్ గా ధనుష్ కి వార్ని డిక్లేర్ చేస్తుంది అని చెప్పేసి ఫ్యాన్స్ అంతా కూడా పోస్ట్ పెడుతున్నారు. ఈవెన్ తనకి వచ్చిన నోటీసులకు సంబంధించి కూడా ధనుష్ ఫ్యాన్స్ నయనతార బర్త్డేకి ఆయన గిఫ్ట్ ఈ విధంగా పంపించారని చెప్పేసి కామెంట్స్ కూడా పెడుతున్నారు. మరి ఈ వివాదం ఇంకా ఎంతవరకు వెళ్తుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది,
అంటే ఆ 3 సెకండ్స్ వీడియోకు ఒక చర్చ జరుగుతోంది, అది ఇంకా కంటిన్యూ అవుతోందా? ఇన్స్టాలోని ఆ వీడియో ఉందా?
ఇప్పుడు ఏం చేస్తారు, తొలగిస్తారా లేకపోతే దీనికి ఎలా ఫుల్ స్టాప్ పడుతుంది? వాళ్ళు 10 crores demand చేస్తున్నారు. సో అండ్ ఇంకా వీళ్ళు డెఫిమేషన్ వైపు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. సో అండ్ ఆల్రెడీ మీరు ఫ్రీగా చూడొచ్చు అంటూ వీడియోని అంతా కూడా పోస్ట్ చేశారు. ఈవెన్ అది మూవీలో వీడియో కూడా కాదు, వీళ్ళ కెమెరాతో వీళ్ళు ఆఫ్ షూట్ లో వీళ్ళు చేసుకున్నది, వీళ్ళ కెమెరాతో జస్ట్ షూటింగ్ లేని టైంలో వీళ్ళు జస్ట్ క్యాజువల్ గా షూట్ చేసుకున్న క్లిప్ అది. సో ఆ క్లిప్ అందరూ కూడా ఆల్రెడీ చూసిన క్లిప్పే. బట్ ప్రొడ్యూసర్ నేను కాబట్టి నేను పర్మిషన్ ఇవ్వనప్పుడు, నేను ఎన్ఓసి ఇవ్వనప్పుడు మీరు ఎలా యూజ్ చేసుకుంటారు అనేది వాళ్ళ వెర్షన్. సో మరి ఇది నిజంగానే ఇక్కడితో ఫుల్ స్టాప్ పడుతుందా, లేదంటే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళి ఈ 10 crores demand చేస్తూ డిఫమేషన్ వేసి 100 crores కూడా డిమాండ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. దీని మీద నయనతార ఇప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, అక్కడ సినీ పెద్దలు దీన్ని ఎలా సెట్ చేసే ఆలోచనలో ఉన్నారు అనేది మనకి ఇంకా డీటెయిల్డ్ గా తెలియాల్సి ఉంది సచిన్.
రైట్, ఒక్కసారి మీరు లైన్లో ఉండే ప్రయత్నం చేయండి అనేంద్ర, ఎందుకంటే ఇదే అంశానికి సంబంధించి గత కొద్ది రోజుల క్రితం, గత కొద్ది గంటల క్రితం చెప్పుకోవాలి. అయితే ఆ లెటర్ రాసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య కూడా ఆ రచ్చ ఇంకా రోజు రోజుకి ఎక్కువవుతుందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి ధనుష్ రియాక్ట్ అయ్యారు. ఆయన లాయర్ నోటీసులు పంపించారు నయనతారకి. My client is the producer of the film and they know where they have to spend each penny for the production of the film, and your client has stated that My client has not commissioned any person to shoot the behind the scenes footage and the said statement is baseless and your client is put to strict proof of the same. My client states that your client's submission is very vague as it mentions the behind the scenes footage belongs to a person who recorded the same. My client states that as stated supra, the behind the scenes footage belongs to my client as the producer of the film అని చెప్తూనే, under these circumstances advise your client to take down the content infringing my client's copyright over the film Naanum Rowdy Dhaan by using the same in your client's documentary name Nayanthara Beyond the Fairy Tale within 24 hours, following which my client will be forced to initiate appropriate legal action, including but no limited to seek damage to a sum of 10 crore rupees against your client and Netflix India అంటూ కూడా మీరు చూడొచ్చు. అయితే కొద్ది రోజుల క్రితం నయనతార ఒక ట్వీట్ చేశారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు 3 పేజెస్ లెటర్. ఆ 3 పేజెస్ లెటర్ ఇదిగో ఇది. పోస్ట్ చేసిన తర్వాత ఈ అంశాలకు సంబంధించి ఆమె మాట్లాడుకుంటూ వచ్చారు. మరి ముఖ్యంగా second para and third para, first పేజ్కి సంబంధించి చూసినప్పుడు the release of my Netflix documentary has been much awaited by not just me but so many of my fans and well wishers. It took a whole team of collaborate అంటూ చెబుతూని ఆ తర్వాత మీరు గమనిస్తే ఆ కంటిన్యూటీ అంటే దీనికి సంబంధించి ఉంది. వీళ్ళిద్దరి మధ్య ఇష్యూ చినికి చినికి గాలివానగా మారుతోంది. ఎక్కడా కూడా ఎవరు కూడా తగ్గటం లేదు, ఇటు నయనతార తగ్గటం లేదు, అట్ the same time ధనుష్కి సంబంధించి. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతోంది, ఈ గొడవ ఇంకెంత పతాక స్థాయికి చేరబోతుందంటూ కూడా ఇప్పుడు సోషల్